హాయ్ ఫ్రెండ్స్, మనము తరచుగా టీవీలో ఒక అడ్వర్టైజ్మెంట్ చూస్తూనే ఉంటాము. అది కిట్ క్యాట్ అడ్వర్టైజు. ఆ వ్యక్తి దాన్ని తినుకుంటూ ఆస్వాదిస్తూ ఒక హెల్ప్ను చేయకుండా అలానే ఉంటే ఒక ముసలమ్మగా అక్కడి నుంచి ఆమె ఉన్న ప్లేస్ నుండి జరిగి అది తీసుకోవడానికి ప్రయత్నిస్తుంది. ఆమె ప్లేసులో ఒకటి కింద పడి ఆమె ప్రమాదం నుంచి బయటపడడం మనం అడ్వర్టైజ్మెంట్లో చూసే ఉంటాం కదా. ఓకే, అలాంటిది మనము మన జీవితంలో మనం ఇతరుల జీవితంలో ఏమాత్రము ఎంటర్ కావాల్సిన అవసరం లేదు. మనం ఎంతవరకు ఉండాలనో అంతవరకే ఉండాలి. మనం ఇతరుల జీవితాల్లో తొంగి చూసి వాళ్ళ గొడవలల్లో మన ప్రమేయాన్ని అక్కడ ప్రదర్శించుకోవడం వల్ల అది చిన్న గొడవ కాస్త పెద్దదిగా కనబడుతుంది. మనం ఎట్టి పరిస్థితుల్లోనూ వాళ్ళు రమ్మంటే మాత్రమే పోయి ఏదైతే మనం మాట్లాడాలో అది మాత్రమే మాట్లాడాలి. దాన్ని నిప్పుల మీద నీళ్లు పోయాలి అన్న విధంగానే మన మాట తీరు అక్కడ వాళ్లకు ఉండాలి తప్పితే నిప్పుల మీద పెట్రోల్ పోసినట్టు మన మాటలు వాళ్ళ జీవితంలో ఎట్టి పరిస్థితుల్లోనూ జరగకూడదు. అదొకటి గ్రహించుకోండి. ఇది ఎందుకంటే చాలామంది చాలా జీవితాలలో ఎదుటి వ్యక్తి ప్రమేయం ఉండడం వల్లనే, నలుగురు విచారించుకునేది 10 మంది విచారిస్తే ఎలా ఉంటుంది? 10 మంది 10 రకాలుగా అక్కడ ఏమీ అర్థం కాదు. అది ఎందుకు జరిగింది ఏంది అనేది ఆ 10 మంది చెప్పడం వల్ల ఇంకింత అగ్నికి ఆజ్యం పోసినట్టే అవుతుంది కానీ అది దిగమింగినట్టు ఉండదు. అందుకే అసలు ముఖ్యంగా చెప్పాలంటే వాళ్ళకు ఫస్ట్ వాళ్ళని మీరు వినండి, మీరు ఏం మాట్లాడకుండా వినండి. అది అడ్వర్టైజ్లు ఏం జరిగింది చూడండి, అక్కడ ఏం జరుగుతుందని చూసి వాళ్లకు వాళ్ళు కాంప్రమైజ్ అయ్యేటట్టు చేసుకుంటే అంతకు మించిన సంతోషం ఏముండదు. వాని కొంపల కుంపటి పెట్టుడు, వీని కొంపల కుంపటి పెట్టుడు అదంతా అనవసరం. ఓకే, మీరు ఎంతవరకు ఉండాలనో అంతవరకే ఉండాలి. పిలిచారు కదా అని పోయి మీకున్న నాలెడ్జ్ని ఉపయోగించి ఆ విధంగా మాట్లాడితే వాళ్ళు హర్ట్ అయ్యి, ఇప్పుడు పట్టు అంటే కప్పకు కోపం, విడవమంటే పాము కోపం. అందుకే మధ్యలో సైలెంట్గా ఉండడం బెటర్. అది మీరు అందరూ అనట్లేదు, కొంతమంది కొందరు వ్యక్తులు ఉన్నారు. ఇది ఎవరిని ఉద్దేశించి చెప్పిన విషయం కాదు, ఇది అంతటా జరుగుతున్న విషయమే. కానీ నేను చెప్పిన ఆ క్యాండిడేటు అసౌటి ప్రవర్తన ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఇక మార్చుకోండి. అలాంటివి మనకు ఎంత మాత్రం సమంజసం కాదు. మనం ఉండేంత వరకు మనం ఉంటే వాళ్ళ సంసారాల్లో కూడా చక్కదిద్దుకోవాల్సిన అవసరం ఉంటుంది. మనం అనవసరంగా పోయి ఆడ ఏదో ఏలు పెడితే అది కాలంతా అవుతుంది. దయచేసి ఇలాంటివి మానుకోండి. అన్నీ పచ్చడి సంసారాలు ఉండవలసిందే, ఉండాల్సిన విధంగానే మీరు ఏదైతే ఉన్నారో ఆ విధంగా పోయి మిమ్మల్ని పిలిచినందుకు మాట్లాడండి తప్పితే కానీ మీకు నచ్చిన విధంగా అక్కడ ఆ క్యాండిడేటు గురించి మీకు తెలియదు, ఈ క్యాండిడేట్ గురించి మీకు తెలియదు. ఆ ఇద్దరి మధ్యలకు మీరు పోయి అటన్నా ఇటన్నా మీకు ఆ పూర్తి అవగాహన లేకుండా పో అంటే అక్కడ ఆల్రెడీ మీరు పెంచినట్టే అవుతుంది. ఓకే, ఇది చాలా మందికి అర్థమవుతుంది ఖచ్చితంగా. ఎవరిని మనసులో నొప్పించడానికి చేసిన వీడియో కాదు ఇది. ఆల్రెడీ మీరు చేసిన వాళ్ళు మాత్రం కంపల్సరీ మీకు తెలుస్తుంది. మీరు ఇదివరకు ఎక్కడికి పోయినా కానీ ఏం చేశారనేది ఒకసారి గ్రహించుకుంటే, అబ్బా మనం ఇంత తప్పు చేసినామా వాళ్ళ విషయంలో, మనం మాట్లాడకుండా ఉంటే అక్కడ ఇంకో విధంగా ఉండేది కావచ్చునని మనకు ఖచ్చితంగా అర్థమవుతుంది. ఆ మాట్లాడకుండా ఉండడం వల్ల కూడా మనం చాలా మేలు చేసిన వాళ్ళం అవుతాం. పూర్తిగా మాట్లాడకుండా ఉండడం కూడా కరెక్ట్ కాదు. మాట్లాడేంత వరకే మాట్లాడాలి. అది విలువలతోటి కూడుకున్న విషయం మీద దాన్ని ఎంతవరకు మాట్లాడాలో, ఏది మాట్లాడితే తగ్గుతుంది గొడవ అనే విషయంలోనే ఉండాలి. నీ పెత్తనాన్ని అక్కడ ఉపయోగించుకొని, సారీ నేను చెప్పేది రియల్, 100% రియల్, నీ పెత్తనాన్ని అక్కడ ఉపయోగించుకొని మీరు ఆ చిన్న గొడవను కాస్త పెద్దది చేస్తున్నారనే విషయం మాత్రం ఖచ్చితంగా రియల్. చాలామంది ఉంటారు అందులో. అందులో మీరు ఉంటే మాత్రం దయచేసి ఇక మీదట కూడా అలాంటివి చేయకండి. ఏదో వాడు తాగిపిస్తాడని, వీడు తినిపిస్తాడని, ఇవన్నీ మనం పబ్బం గడుపుకుందామని. ఇంకోటి చెప్తాను, అది కూడా ఉచితార్థంగా బతికే వాళ్ళు కొంతమంది ఉన్నారు. వాళ్ళ గురించి కూడా ఇంకొక వీడియో చేస్తా, అది కూడా చూడండి, చేస్తా. ఓకే రైట్, ఏదైనా తప్పు ఉంటే క్షమించండి. నేను చెప్పిన ప్రతి ఒక్క వాక్కు నిజమైతే మాత్రం లైకులు కొట్టండి, షేర్ చేసుకోండి. ఇలాంటివి చాలా చెప్తాను. మీకు తెలిసి ఉన్నదే, మీ మనసులో ఉన్నదే, నేనేదో కొత్తగా చెప్పట్లేదు. కానీ ఇప్పటికైనా చిన్నపిల్లల కాంచెలు పెద్దవాళ్ళకు కూడా మహామహా ముదురులకు తెలిసి ఉన్నది. కానీ ఎదిగే పిల్లలకు ఇది అర్థం కావాలని ఇంకో వేరే వ్యక్తిని ఎంటర్ కావడానికి అక్కడ స్టాప్ చేయాలనేది నేను చెప్పేది ఎదిగే పిల్లల గురించి. వాళ్ళకు తెలిస్తే వీళ్ళని ఆపుతారు. అది మహామహా మోనార్కులు ఉన్నారు, వాళ్ళందరికీ తెలిసిన విషయం నేను చెప్పేది. వాళ్ళు తగ్గించుకుంటారు. నా వీడియో వినడం వల్ల ఈ చిన్న ఇప్పుడు ఎదుగుతున్న వయసు వాళ్ళు ఇది నిజమేనా కాదా అని వాళ్లకు వాళ్ళు ప్రశ్న వేసుకొని చూసుకొని ఏం చేయాలో వాళ్ళు చేసుకుంటారు. Thank you అండి, ధన్యవాదాలు. ఏదైనా తప్పు ఉంటే క్షమించండి, ఎందుకంటే నా మనసులో ఉన్నది కాదు అది, మన జీవితాలలో జరుగుతున్న విషయం అది. Thank you.